పట్టుకో అట్లనే, ఆగకపోతే మళ్ళీ పెట్టచ్చు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th April 2025 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. ముందుగా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది ఈరోజు బర్త్డేనే, పుట్టినరోజు. స్వర్గంలో ఎక్కడున్నాడో కానీ బడుగు బలహీన వర్గాల కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలి. ఆయన ఆశీస్సులు మన బలహీన వర్గాల మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బండి విషయానికి వస్తే Toyota Innova Crysta 2.4G yellow board, 1,35,000 తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, ఫస్ట్ ఓనర్. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, బంపర్ మారింది, బానెట్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాసు బ్యాక్ గ్లాస్ ఇవి రెండు గ్లాసులు మారినాయి. 7 సీటర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి పేపర్లకు మన దగ్గర 2 లక్షలు ఖర్చు వస్తాయి. ఈ బండికి 3 ఎయిర్ బ్యాగ్లు, alloy wheels, ABS, 4 power windows, power steering, central AC ఉంటుంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, దానిలో మనం ఆండ్రాయిడ్ కూడా పెట్టించుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా పెట్టించుకోవచ్చు. ప్లస్ స్టీరింగ్ కంట్రోలర్స్ దీని కంపెనీ నుంచి రావు, మనం పెట్టించుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఏ రాష్ట్రానికైనా ఈ బండి పనిచేస్తుంది. వైట్ కలర్ డీజిల్, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఇది BS4, BS6 అయితే మీకు యాడ్ బ్లూ ఉంటుంది, దీంట్లో యాడ్ బ్లూ రాదు. Toyota Innova Crysta white colour 2.4G manual yellow board, Delhi number, NOC invoice అన్నస్తే. 2017 5వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 6వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. ఢిల్లీలో 2027కి దీని లైఫ్ క్లోజ్. బండి ఆలోపు అమ్ముకోకపోతే ఇనుప సామాన్ కేసులో ఉంటుంది, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు బానెట్ ఒకటి పెయింట్ అయింది, మిగతా పీసులన్నీ జెన్యూన్ ఉన్నాయి. బంపర్ రీప్లేస్ అయింది, బంపర్లు ఢిల్లీలో అడగద్దు. ఫ్రంట్ గ్లాసు బ్యాక్ గ్లాసు రెండు గ్లాసులు మారినాయి, మిగతా గ్లాసులు అన్ని కంపెనీ ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా లేదు సార్, మనం సీట్ కవర్లు వేయించుకోవాలి. బండి మాత్రం జెన్యూన్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందంటుండు. 1,35,000 తిరిగింది. 17 5వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 6వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొని వస్తాం, 25,000 తీసుకుంటాం. బండి వచ్చేటప్పుడు ప్రతి రాష్ట్రానికి సంబంధించిన భారత్ ట్యాక్సీ కడతాం, ఎల్లో బోర్డు కాబట్టి. అక్కడ దాకా వచ్చిన తర్వాత మీకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తాం. జగిత్యాల వరకు అయితే ఒక లేదు మీ ఇంటికి పంపించమంటే ఇంటి దాకా పంపిస్తా. జగిత్యాల వరకు మాత్రమే 25,000 తీసుకుంటా సార్. ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఊరికి పంపించాలంటే మీరే డీజిల్ పోయించుకోవాలి. నేను డ్రైవర్ని ఇచ్చి పంపిస్తా, డ్రైవర్కి రిటర్న్ బస్ కిరాయి ఇవ్వాలి, టెంపరవరీ ఇవ్వాలి. మీ ఇంటికాడ తీసుకొచ్చి బండి మీకు అప్పచెప్పి మళ్ళీ బస్ ఎక్కి వచ్చేస్తాడు. Toyota Innova Crysta 2.4G manual diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 10,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపర్ రీప్లేస్ అయింది, ప్లస్ ఈ బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్లో ఈ పట్టి కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఏసీ కండెంట్ రేడియేటర్ అన్ని ఒరిజినలే. కేవలం హెడ్ లైట్ది కూడా క్లిప్ ఇరిగిపోతే అది ఆల్ట్రేషన్ ఆపరేషన్ చేసారు. ఇటు సైడ్ కూడా హెడ్ లైట్కు ఫెవిక్విక్ ఏమో పెట్టినట్టున్నది, ఇది ఇరిగితే ఇది కూడా ఇరిగినట్టుంది.
అది ముంగట తగిలినప్పుడు హెడ్ లైట్ ఇరిగినాయి, బంపర్ డ్యామేజ్ అయింది, బానెట్ డెంట్ అయింది, అందుకోసం ఇవన్నీ అయినాయి. బండి మాత్రం జెన్యున్ ఉంది సార్, ఇంజన్కి ఎక్కడ ఓపెన్ చేయలేరు. Say white colour manual diesel Toyota Innova Crysta 2.4G variant డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 10,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ లోన్ ఎంత వస్తుంది అని అడగకురి, లోన్ వస్తుంది. ఎప్పుడైతే టీజీ నెంబర్ పడుతుందో అప్పుడు లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. సీట్ కవర్లు ఇవన్నీ మార్చుకోవాల్సిందే. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు రీప్లేస్ అయినాయి, బంపర్లు పెయింట్ అయినాయి. 2.4G variant డీజిల్ బండి, ఇది కొత్తది ఇప్పుడు 28 లక్షలు ఉంది. ఈ బండి 10,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. జగిత్యాల వరకు 25,000 బై రోడ్ రావడానికి ఖర్చు వస్తుంది. 1,34,256 కిలోమీటర్ తిరిగింది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి, నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ సెన్సార్స్ ఉంటాయి, రియర్ ఏసీ, సారీ మన రివర్స్ కెమెరా లేదు. Alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరి, సగం చూసి ఫోన్ చేయకుర్రి. నచ్చితే ఓనర్ తోటి మాట్లాడిస్తా, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.